హలో, ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈ వీడియో అయితే ప్రత్యేకించి కాబోయే పెళ్లి కూతుర్ల గురించి అండి. ఈ వీడియోలో నేను చూపించేదైతే ట్రిపుల్ వైట్నింగ్ నైట్ క్రీమ్ అనమాట. ఇన్ కేస్ మీ స్కిన్ కనుక డల్గా ఉంది, మీకు మ్యారేజ్ ఉంది, లేదా ఏదైనా ఈవెంట్ ఉంది, విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ మీకు మంచి skin tone, glowy skin tone కావాలి అనుకుంటే మీ స్కిన్ టోన్ తగ్గట్టు ఈ క్రీమ్ అయితే మీరు వాడుకోవచ్చు. జస్ట్ నైట్ అలా చిన్న చిన్న డాట్స్ లాగా మనం స్కిన్ పైన అప్లై చేసి లైక్ ఫేస్ అండ్ నెక్కి, తర్వాత మార్నింగ్ లూక్ వామ్ వాటర్తో వాష్ చేసుకుంటే చాలా అంటే చాలా గ్లో వస్తుంది. అది కూడా ఫిఫ్టీన్ డేస్లోనే వస్తుందండి. ఇదేం ప్రమోషన్ వీడియో కాదు, నాకున్న సబ్స్క్రైబర్స్ నాకు ఎవరు ప్రమోషన్స్ అయితే ఇవ్వరు. సో నేనేంటంటే జస్ట్ పెళ్లి కూతుర్లు ఉన్నారు కదా, ఇంకా ఆగస్ట్ అంటే పెళ్ళిళ్ళే కదా, డల్ స్కిన్ ఉంది ఎలా ఎలా ఆలోచిస్తున్న వాళ్ళ కోసం ఈ వీడియోని అయితే చేశాను అనమాట. నాకు బాగా ఉపయోగపడిందండి, అందుకని మీకు కూడా ఇన్ కేస్ అవసరం ఉంది అంటే వాడండి అని చెప్పిస్తున్నాను. నేనైతే ఇది నా అక్టోబర్ నుంచి వాడుతున్నానండి. రిజల్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఫిఫ్టీన్ డేస్లో రిజల్ట్ అనేది చూస్తారు. ఇక్కడ కొంచెం ఫ్లాష్ వచ్చింది, ఇదిగోండి ఇక్కడ ఓపెన్ చేసి చూపించాను. క్రీమ్ అనేది కంప్లీట్ వైట్ కలర్ అయితే ఉండదు, లైట్ కొంచెం ఏమంటారు సెమీ వైట్ కలర్లో ఉంటుంది, ఆఫ్ వైట్ అంటారు కదా అట్లా ఉంటుంది అనమాట. డార్క్ స్కిన్ టోన్ కూడా అందంగానే ఉంటుందని డల్ స్కిన్ టోన్ గురించి నేను ఈ క్రీమ్ చెప్తున్నాను.